హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మంచి వ్లాగ్తో వచ్చేసండి. ఈ సంక్రాంతికి ముగ్గుల పోటీలు జరగడం జరిగిందండి. అక్కడ తీసిన నేను చిన్న చిన్న క్లిప్స్ అనేది ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మీ ఊర్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు జరిగిందో లేదో నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ డిజైన్స్లో మీకు రంగోలీ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ బాగా నచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది విన్నర్ ఏ ఎవరికి ఇచ్చారు, ఏ ముగ్గుకి ఇచ్చారు అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు కొన్ని నేను చిన్న చిన్న క్లిప్స్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూసారు ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్ రంగోలీ డిజైన్స్ కానీ, ఇప్పుడు మీరు న్యూ ఇయర్ కానీ ఫెస్టివల్స్ కానీ ఇప్పుడు డిజైన్స్ అనేది చుక్కల ముగ్గు కన్నా చాలా అంటే చాలా ఈజీగా మనం డిజైన్స్ అనేది వేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగున్నాయో రంగోలీ డిజైన్స్, ఒకదానికి మించిన కలెక్షన్స్. వావ్, వీటి అన్నిటిలో మీకు the best ఏది రంగోలీ డిజైన్ అనేది నాకు కింద కామెంట్ చేయండి. అలాగే కొన్ని పిక్స్ మాత్రం న్యూ ఇయర్కి వేసిన పిక్స్ రూపంలో పెట్టానండి. అలాగే మన ఛానల్ అనేది నేను వాట్సాప్ గ్రూప్ ఉంది అండ్ మన వాట్సాప్ గ్రూప్ ఉంది ఫ్రెండ్స్. ఫ్యాన్సీ కలెక్షన్స్ కానీ, ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ కానీ, ఆన్లైన్ సర్వీస్ అండి and saris collections, all collections అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఆ గ్రూప్లో డైలీ అనేది అప్డేట్ పెడుతూ ఉంటాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దాంట్లో జాయిన్ అవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. మీకు నచ్చింది ఓకే, నచ్చితే మాత్రం హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది జెన్యున్గానే దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి మేము ఆన్లైన్ సర్వీస్ అనేది చేస్తున్నాం. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, లేదంటే నా వాట్సాప్ నెంబర్కి గ్రూప్లో జాయిన్ అయితే మీకు జాయిన్ అవ్వి చూడండి. కాస్ట్ రీజనబుల్గా అనిపిస్తే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ మాత్రమేనండి. చూసారు ఎంత బాగున్నాయో ఈ డిజైన్స్ చూసారా, ఒక్క దానికి మించిన వావ్ పికాక్ అయితే మోర్ దెన్ అంటే మోర్ దెన్ మోడల్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేస్తారు, స్పెటీ వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చేసాం. Thank you for watching.